ఓం నమః శివాయ. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నదర్యం. ఇది పార్థివలింగ అర్చన విధానము. ఎందుకు చేస్తారయ్యా పార్థివలింగార్చన అంటే, ధర్మశాస్త్రంలో చెప్పింది ఏంటంటే, కలియుగంలో ఉత్తమమైన అర్చన లింగార్చన ఏది అంటే ఈ ఉమాపార్థివేశ్వరార్చన. అంటే పుట్టమన్నుతో చేసిన లింగానికి సైకత లింగము అని కూడా అంటారు. ఈ పుట్టమన్నుతో చేసిన లింగంతో లింగానికి అభిషేకం చేసినచో సర్వ ధర్మాలు, సర్వ ధర్మ పరిరక్షణనే కాకుండా మీ యొక్క సమస్త తెలిసి తెలియక చేసిన దోషాలు కూడా, మీ జాతకంలో అంతుబట్టని దోషాలు కూడా సమస్తము ఈ ఉమాపార్థివేశ్వర అర్చనతో తొలగుతాయి అని ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కావున ఈ లింగ ఈ లింగార్చన చేయి చేయించుకున్నచో మీకు సమస్త సుఖాలు, అంత్యమున మోక్షము, సర్వదా శ్రీ ఉమాపార్థివేశ్వర స్వామి అనుగ్రహము కూడా సదా మీకు ఉంటుంది. కావున మీరు ఈ శివలింగార్చన చేసుకున్నచో మీకు సమస్త గ్రహ బాధ నుండి, ఇంట్లో ఉన్న అశాంతి, స డబ్బు సమస్య కానీ, ఎటువంటి రుణబాధ సమస్య కానీ అన్నీ కూడా తొలగుతాయి. మేము చాలామందికి ఇదే సూచిస్తూ ఉంటాము. ఉమాపార్థివ లింగార్చన చాలామంది కూడా చేసుకొని చాలామంది సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున మీరు కూడా ఈ లింగార్చన చేసుకోవాలి. మా దగ్గర అంత పెద్ద పెద్ద డబ్బులు లేవు, చండీ హోమాలు చేయించుకోలేము, అవి ఇవి అంటే ఈ కించెత్తు కొంచెం ఖర్చు కొంచెం ఖర్చుతో పూర్తి అయ్యే లింగార్చన చేసుకుంటే మీకు సమస్త గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా పోతాయి. కావున మీరు ఈ నల్లగుంటలోని వీరాంజనేయ స్వామి సహిత గణపతి సహిత వీరాంజనేయ స్వామి దేవాలయంలో సంప్రదిస్తే మేము మీకు ఈ లింగార్చనతో సహిత మీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయో కూడా చెప్పి ఈ లింగార్చనని మీకై మేము చేయిస్తాము. తప్పకుండా ఒకసారి విచ్చేసి ఈ మా లింగార్చనకై మీరు కూడా చేయించుకోవాలని ప్రార్థిస్తున్నాను. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.